వందనాలండి. ఈరోజు December ఐదు తిమోతిని గురించి ఇంకా కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. రెండో తిమోతి రెండు ఒకటో వచనం మూడు నుంచి ఆరు వరకు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడునూ యుద్ధమునకు పోనప్పుడు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవిత వ్యాపారంలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే కిరీటం దొరకదు. పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలు పంచు పంచుకొనవలేను పుచ్చుకొనవలసిన వాడు. పౌలు తిమోతికి రాసిన పత్రికల్లో కేవలం పౌలుకు తిమోతికి ఉన్న ప్రత్యేక అనుబంధం తెలుపుటే కాకుండా కాపరిగా తిమోతికి ఉన్న లక్షణాలు కూడా తెలుసు తెలుస్తున్నాయి. రెండు తిమోతి రెండవ అధ్యాయంలో పౌలు విశ్వాసికి ఉండాల్సిన ఏడు లక్షణాలు చూపిస్తూ అవన్నీ తిమోతికి ఉన్నాయని చెప్తూ ఉన్నాడు. మొదటి వచనంలో పౌలు తిమోతిని నా కుమారుడా అని పిలుస్తున్నాడు. కుమారునిగా దేవుని కొరకు బలంగా నిలబడగలడు కానీ క్రీస్తు యేసునందున్న కృప వల్లనే అని పౌలు అంటున్నాడు. దేవుని బిడ్డలంగా ఉంటేనే ఆశీర్వాదాలు వస్తాయి. రెండవది మూడవ వచనంలో క్రీస్తు యొక్క మంచి సైనికునిగా శ్రమలు అనుభవించాలి అని నేర్పిస్తూ ఉన్నాడు. ప్రభు సేవలోకి సేనలోకి పిలువబడినప్పుడు ఆయన చెప్తున్నాడు, జీవితం అంతా సుఖ సంతోషాలతో ఉండదు. ఈవెన్ ఆర్మీలోకి వెళ్ళిన వాళ్ళు ఎవరు సంతోషంగా సుఖంగా ఉండరు. సంతోషంగా ఉంటారేమో కానీ సుఖంగా ఉండరు. ఆ సుఖ సంతోషాలు మనము కోల్పోతాము అనే విషయం తెలిసి కూడా దేవుని సేవలో ముందుకు సాగాలి. నిజమైన క్రైస్తవ జీవితం అంతా శ్రమలు ఉండాల్సిందే. అయితే సైనికులుగా ఉన్నప్పుడు దేవుడు ఏర్పరిచిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి. మనకు సర్వాంగ కవచం ఇచ్చి ఉన్నాడు. స్థిరంగా ప్రభుత్వం నిలవాలి అంటే కవచం ధరించి ఉండాల్సిందే. దేవుణ్ణి సంతోషపెట్టాలనుకునే సైనికుడు ఎప్పుడూ ఇహలోక జీవన వ్యాపారాలలో చిక్కుకొనక తనను తాను భద్రపరుచుకుంటాడు. మూడవది మూడో మూడో ఐదవ వచనంలో జట్టి అయిన వాడితో పోలుస్తూ కిరీటం కొరకు పోరాడాలి అని చెప్పాడు. అయితే నియమాలు పాటించుకుంటే కిరీటం రాదు అని కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్య నిబంధనలు పాటించాల్సి ఉంటుందని తిమోతికి గుర్తు చేస్తూ ఉన్నాడు. వాటి ప్రకారం నడుచుకునేవాడే దేవుని చే మెప్పు పొందు పొందుకుంటాడు. నాలుగవది ఆరో వచనంలో విశ్వాసిని పాటుపడే వ్యవసాయకునితో పోలు పోలుస్తూ ఉన్నాడు. వ్యవసాయకుడు ముందు నేలను చదును చేయాలి, తర్వాత విత్తాలి, తర్వాతనే పంట కోరుకుంటా కోసుకుంటాడు. పంట విస్తారంగా ఉండాలి అంటే ఈ ముందు చేసే పనులన్నీ చక్కగా చేయాలి, కష్టపడి పని చేయాలి. ఐదవది దేవుని చే మెప్పు పొందాలి అంటే ప్రతి ఒక్కడు కష్టపడి పని చేయాలి అని గుర్తు గుర్తుంచుకోవాలి. ధ్యానించాలి, వాక్యం ధ్యానించాలి.
ఇదే ఒక పాటుపడే వ్యవసాయకుడు చేసేది. తిమోతి పడుతున్న శ్రమ అందరి దృష్టిలో పడితే అది దేవుని లక్షణాలన్నీ మనలో ప్రత్యక్షపరుస్తుంది. అదేవిధంగా ఎప్పుడు దేవుని మహింపరుస్తూనే ఉండాలి. అదేవిధంగా దేవుని గురించిన సత్యము లేఖనాలు ధ్యానించడం ద్వారా వస్తుంది. దాన్ని సరిగ్గా బోధిస్తేనే దేవుని ఎదుట సిగ్గుపడకుండా ఉండాల్సి సిగ్గుపడకుండా ఉండగలిగాం గలుగుతాం. ఆరవది ఇరవై ఒకటో వచనంలో ఒక పరిశుద్ధపరచబడిన పాత్రగా ఉండు అని చెప్పి పౌలు తిమోతికి చెప్తూ ఉన్నాడు. దేవునిచే రెడీగా వాడబడేదానికి సిద్ధంగా ఉండాలి అని చెప్తున్నాడు. చివరిగా నేర్పులేని మూడుల వితర్కములు జగడములు, అంటే ఎవరితో పోట్లాడద్దు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ ఇవన్నీ కూడా మనకు కూడా చెప్పినట్టుగా మనం గుర్తుంచుకోవాలి. ప్రార్థించుకుందాం. తండ్రి యేసునాయన, తిమోతిని గురించిన లక్షణాలు మాలో కూడా అలవర్చమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.